శ్రీ శివ శివశక్తైకరూపిణి లలితాంబికా ఏవం శ్రీ లలితాదేవ్య నామ్నాం సహస్రకం జగహు.
శ్రీ శివ అంటే శ్రీ అనే పదమునకు శోభ, లక్ష్మి అని అర్థాలు వస్తాయి. అలాగే శివ అంటే పార్వతి అని అర్థం. శ్రీ శివ అంటే శోభతో కూడిన పార్వతి లేదా లక్ష్మితో కూడిన పార్వతి అని అర్థాలు వస్తాయి. శివశక్తైక్య రూపిణి. ఈ సృష్టి మొత్తంలో పరమాత్మ ఒక్కడే, కానీ ఈ సృష్టిలో పురుష విభూతులన్నీ శివతత్వం కలిగి ఉంటాయి, స్త్రీ విభూతులన్నీ దేవీతత్వం కలిగి ఉంటాయి. శివుని యొక్క కోరిక చేత శక్తి శివుని నుండి వేరయ్యి మరలా శివుడు అలాగే పరాశక్తి ఇద్దరూను సామరస్యం చేత ఐక్యత్వంను పొందుటచే సృష్టి మొదలయ్యింది. అదే మూల సృష్టికి కారణము. లలితాంబిక అంటే అమితమైన ప్రకాశము కలిగి ఉన్నదని అర్థం. ఈ మూల ప్రకృతి ఎవరో కాదు, ఆమెయే శ్రీ లలితాంబికాదేవి. ఆమె ఈ సృష్టికి జన్మనిచ్చింది, ఈ సృష్టిని నడిపిస్తుంది, తనలో లయం చేసుకుంటుంది. కర్మలు ఏమీ అంటవు, గుణములు కూడా ఏమీ లేవు. అజ్ఞానముని నశింపచేస్తుంది. ఇహమునందు పరమునందు కూడా ఆనందాన్ని ప్రసాదిస్తుంది. తనను ఆశ్రయించిన వారికి కలుగు మృత్యు భయములను తొలగిస్తుంది. సకల రోగములను హరించిస్తుంది. ఎల్లప్పుడూ ఆరాధించుట చేత తెలుస్తుంది. బాలకుల చేత భగవంతుని చేత ఆరాధించబడుతుంది. మధురమైన స్వభావము కలదు. నిత్య సంతోషిని అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమితమైన ప్రకాశము కలిగి ఉంటుందని దీని అర్థం. లలితాదేవి గురించి బ్రహ్మాండ పురాణంలో ఉత్తరకాండలో హయగ్రీవ స్వామి చెప్పారని మనకి తెలియజేశారు. మంగళం మహత్తు. సర్వం శ్రీ లలితాదేవతార్పణమస్తు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.